सर्वहुतः సంవృతం వృషడాజ్యం పశోకుస్తాకుశ్చక్రే వాయవ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ ये తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः అర్ధः సామాని జగ్నిరే ఛందాగుంస జగ్నరే తస్మాత్ యజస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకే చ భజాతతः గావో హ జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయः యత్పురుషం చ దదుః అతిధ బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో స్వాహ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ. అఘోరాయ స్వాహ. ఓం మహాం జయక్షేత్రేశాయ స్వాహ. ఓం మహాం జయపుత్రేశాయ స్వాహ. ఓం మహాం త్రిమూర్తీశాయ స్వాహ. ఓం మహాం శ్రీకంఠేశాయ స్వాహ. ఓం మహాం శ్రీకంఠనే స్వాహ. భూ స్వాహ. భువ స్వాహ. శుభ స్వాహ. ఓం మహాం సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనం దర్శయామి. నీరాజచరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
श्री साईनाथाय नमः। श्री साईनाथाय
మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. ఆ యొక్క మనం అపవిత్ర దోషణ అర్థం చేసుకున్నాం కాబట్టి ఎటువంటి ఏమీ లేకుండా ఉండాలని చెప్పి ఆ యజ్ఞేశ్వరుడికి నమస్కారం చేసుకుని ఆ విధంగా లోనికి తీసుకోండి 3 సార్లు నేను చెప్పిన విధంగా. మంత్రహీనం క్రియాహీనం భక్తహీనం యజ్ఞేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు అనేన యజ్ఞేశ్వర. సప్తహోత్రా సప్తధాత్వా జజంత సప్తయోని ప్రాపృణస్వ ఘృతేన పూర్ణాహుతిముత్తమాం జుహోతి. సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద
గోవింద.
వదిలేసేయండి, వదిలేసేయండి. పూర్ణాహుతి ముహూర్త శుభ ముహూర్తో అస్తు. పూర్ణాహుతి ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఆదౌ ప్రాణానాగమ్య, ఆదౌ ప్రాణానాగమ్య పూర్ణాహుతి ముహూర్త శుభ ముహూర్తో అస్తు. పవిత్రేణ ఆత్మానం కులతే సదా తేన సహస్రధారే సర్వారిష్ట శాంతిరస్తు. చేపట్టండి ఒకసారి అలాగే తీర్థంగా తీర్థం తీసుకున్నట్టు చేపట్టండి. స్నానం చేయకూడదు. పైకి లేచి సరే అందరూ వచ్చిన వాళ్ళ
చెప్పాను.
ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
మరి తిరుపతి లడ్డూలో కల్తీనయ్య మరి విషయాన్ని బయటకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ప్రపంచవ్యాప్తంగా తిరుపతి లడ్డూకు ఒక ప్రత్యేకత ఉంది. మరి అలాంటి లడ్డూ మీద కూడా అవినీతి చేసిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి మరి తగిన శిక్ష వేయాలని చెప్పేసి మేమంతా కూడా కోరుకుంటున్నాం. హిందూ సమాజానికి మొత్తం యావత్తు కూడా అవమానించిందంటే జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్ష 11 రోజులకు మద్దతుగా ఈ రోజు మేము వెంకటేశ్వర స్వామి గుడిలో మరి దీక్ష అయితే చేయడం జరిగింది. మరి అదేవిధంగా సేవలమ్మ గుడిలో హోమం పెట్టి ప్రాయశ్చిత్త దీక్ష విరమించి చేయడం జరిగింది. మరి ఆ దోషులను వెంకటేశ్వర స్వామి కూడా శిక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
జనసేన అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తిరుపతి తిరుమలలో జరిగిన లడ్డూ ప్రసాదంలో జరిగిన అపచారానికి ఆయన నిరసనగా ప్రాయశ్చిత్త దీక్ష చేస్తా ఉన్నారు 11 రోజుల పాటు. ఆయన మద్దతుగా ఈ రోజున కైకలూరు నియోజకవర్గంలో మన మీసాల వెంకటేశ్వర స్వామిలో గుడి వద్ద ప్రత్యేక పూజలు చేసి ఇవాళ శ్యామలామ్మవారి ఆలయంలో తిరుపతి వెంకటేశ్వర స్వామికి ప్రాయశ్చిత్త హోమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలు అధికారాన్ని ఇస్తే అన్ని రంగాలతో పాటు తిరుపతి దేవస్థానం కూడా అపవిత్రం చేశాడు. ఆ పవిత్రాన్ని ఇవాళ మా అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు పవన్ కళ్యాణ్ గారు దాన్ని ప్రాయశ్చిత్తంగా గత ప్రభుత్వం చేసిన దానికి ప్రాయశ్చిత్తంగా ఇలా ప్రభుత్వ అధినేతగా ఉన్నారు కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తా ఉన్నారు. దానికి మద్దతుగా కైకలూరు నియోజకవర్గంలో నల్లగొప్ప చలపతి గారు, అదేవిధంగా తులసి పూర్ణ గారు, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా ఇవాళ ఈ హోమానికి హాజరై ఆయన హాజరు కావడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో పార్టీ కూడా ఒక 3 కార్యక్రమాలు చేయమని పిలుపునిచ్చింది. త్వరలోనే ఆ పార్టీ కార్యక్రమాలు కూడా ఏదైతే పార్టీ చేయమని ఆ కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.